హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మిస్ నందన. ఈ రోజు మన వంటింట్లో గోధుమ పిండితోని టీ టైం కేక్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి, బట్ ఇదైతే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అలానే బయట నుంచి తెచ్చేదానికన్నా ఇంట్లోనే కొద్దిగా కష్టపడితే మన వంటింట్లో ఎన్నో రకాల ఫుడ్స్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా నేనైతే ఇక్కడ అన్ని మెజరింగ్ చేసి పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఇలా మెజరింగ్ స్కేల్స్ ఉంటే పర్లేదు, లేదు అంటే కప్ కొలతల్లో కూడా చెప్తాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి. నేను ఇదే కేక్ నేను మైదా పిండితో చేశాను, అలానే కేక్ జెల్ వేసి కూడా చేశాను. నేను ఇక్కడ కేక్ జెల్ వాడకుండా అయితే ఈ కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ 275 గ్రామ్స్ షుగర్ తీసుకోవాలి. మీకు కప్ కొలతల్లో అయితే 2 కప్స్ షుగర్ అయితే తీసుకోవాలి. అలానే ఇక్కడ గోధుమ పిండి కూడా నేను మెజర్ చేస్తున్నాను. గోధుమ పిండి వచ్చేసి 235 గ్రామ్స్ తీసుకోవాలి. మీరు కప్ మెజర్మెంట్స్తోనైతే 1.5 కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకోండి. అలానే మన ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి, మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి, ఒకసారి ట్రై కూడా చేయండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో కొంచెం లెంత్ అనేది ఎక్కువగా అవుతుంది, అసలు స్కిప్ చేయకుండా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి చెప్తాను, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను మెజర్ చేసుకున్నాను కదా గోధుమ పిండి, ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ బేకింగ్ సోడా యాడ్ చేయట్లేదు, జస్ట్ బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో 2 టేబుల్ స్పూన్లు, అలానే ఒక హాఫ్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను. అంటే ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం. అలానే మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మనం ఇక్కడ కేక్ జెల్ యాడ్ చేయడం లేదు కాబట్టి మిల్క్ పౌడర్ వేయడం వల్ల మనకు టేస్ట్ బాగుంటుంది, అలానే మనం స్టోరేజ్ చేసిన అస్సలు పాడవదు. ఇక్కడ నేను 15 గ్రామ్స్ దాకా, అంటే ఒక ప్యాకెట్ 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా మిల్క్ పౌడర్, ఆ పౌడర్ అయితే వేసుకొని ఒకసారి మీరు దీన్ని జల్లడ పట్టినా పర్లేదు, లేదు అనుకుంటే ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. నార్మల్గా అయితే దీన్ని జల్లడ పట్టాలి, నాకు కొంచెం బద్ధకంగా అనిపించేసి జస్ట్ కలిపేశాను. మిక్స్ చేస్తే సరిపోతుంది, మనకు బేకింగ్ పౌడర్ అనేది అందులో మిక్స్ అయిపోవాలి. అలానే ఇక్కడ మనకు మెజరింగ్ కప్స్లో కూడా ఒకటి ఎంఎల్లో ఉంటుంది, అలానే కప్స్ కొలతల్లో ఉంటుంది. ఇక్కడ నేను 125 ml కరెక్ట్గా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఏదన్నా ఆయిల్ ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోండి, లేదంటే మీరు బటర్ కూడా తీసుకోవచ్చు దాని ప్లేస్లో. అలానే పాలు, గోరువెచ్చని పాలు 125 ml equal క్వాంటిటీలో తీసుకోవాలి. నేను ఇక్కడ ఓవెన్ లేకుండా చేస్తున్నాను కాబట్టి బౌల్ అనేది ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టేసుకున్నాను. దీని కింద సాల్ట్ కానీ శాండ్ కానీ ఏమీ వేయలేదు, జస్ట్ నార్మల్ బౌల్. కొంచెం పెద్దగా ఉన్న బౌల్ తీసుకోవాలి, అప్పుడే మనకు కేక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్లో నేను ఇక్కడ 6 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. మంచిగా రూమ్ టెంపరేచర్లో ఉన్న ఎగ్స్ మాత్రమే తీసుకోవాలి. మీరు ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టిన ఎగ్స్ వాడితే మనకు కేక్ అనేది మంచిగా పొంగదు, అంత కరెక్ట్గా రాదు పఫీ పఫీగా. కాబట్టి ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో ఉన్న ఎగ్స్ మాత్రమే తీసుకోవాలి. అలానే ఎగ్స్ ఫ్రెష్గా ఉండాలి, ఇది చాలా ఇంపార్టెంట్. లేదంటే ఎగ్ స్మెల్ అనేది వస్తుంది మనకు కేక్లో. కాబట్టి జాగ్రత్తగా ఎగ్స్ తీసుకునేటప్పుడు చెక్ చేసి తీసుకోండి. నేను ఇక్కడ 6 ఎగ్స్ అయితే ఇలా డ్రాప్ చేసుకున్నాను. ఇందులో కొంచెం అయితే ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. లేదు అంటే మీరు సాల్ట్ అక్కడ వేసే బదులు ఇక్కడ కూడా వేసుకోవచ్చు. నేను ఇందులో కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసుకొని బీటర్తోనైతే బీట్ చేస్తున్నాను. ఇది మంచిగా బీట్ చేసేసుకోవాలి. మీకు ఎగ్స్ ఫ్రెష్గా లేకపోయినా, లేదు అంటే కొంచెం కొంచెం పాలు అనేది గోరువెచ్చ కన్నా ఎక్కువగా ఉన్నా, హీట్ ఎక్కువగా అయిపోయినా, కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకోపోయినా కేక్ అయితే పర్ఫెక్ట్గా రాదు. మనం ఇక్కడ బేకింగ్ సోడా ఎక్కడ వాడలేదు, జస్ట్ బేకింగ్ పౌడరే వాడాము. ఇక్కడ మనకు ఎగ్ టెక్స్చర్ అనేది కొద్దిగా చూసారా, ఇలా పఫీ పఫీగా వచ్చేసింది కదా. కొంచెం ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు మనమైతే షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో షుగర్ కూడా మొత్తం ఒకటేసారి అస్సలు వేయొద్దు. మొత్తం ఒకటేసారి వేస్తే మనకు లిక్విడ్ కన్సిస్టెన్సీలో అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం బ్యాచెస్ లాగా 3 to 4 batches అయితే షుగర్ అయితే యాడ్ చేసుకుంటూ మంచిగా బీటర్తో బీట్ చేసుకోవాలి. దీనివల్లనే మనకు కేక్ అనేది మంచిగా సాఫ్ట్గా వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. మీరు ఒకటేసారి షుగర్ వేస్తే అది డైరెక్ట్గా మెల్ట్ అయిపోతుంది. కాబట్టి మనకు ఇంత మంచిగా ఫామ్ అయితే ఫామ్ కాదు, అంటే ఇట్లా పఫీ పఫీగా అయితే రాదు, కొంచెం గట్టిగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ షుగర్ అయితే మొత్తం ఒకటేసారి వేసుకోకండి, బ్యాచెస్ లాగా వేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయి మనకు ఇదంతా ఒక క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బీటర్తోనైతే బీట్ చేసుకోవాలి. మీకు ఎక్కడైనా డౌట్ అనిపిస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ డౌట్ అయితే క్లియర్ చేస్తాను. చూసారా, మంచిగా ఒక క్రీమీ కన్సిస్టెన్సీ లాగా వచ్చేసింది కదా. మీకు ఎంత వీలైతే అంత క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే చేసుకోండి. అలానే మెయిన్ ఏంటంటే మనకు షుగర్ అనేది ఖచ్చితంగా మెల్ట్ అయి ఉండాలి. మనకు షుగర్ అనేది అలానే ఉంటే మనకు కేక్ టెక్స్చర్ అనేది మారిపోతుంది. కాబట్టి ఒక్కసారి మీకు షుగర్ అనేది మెల్ట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. చూసారా, మంచి క్రీమీ టెక్స్చర్ లేక ఎగ్స్ అయితే మంచిగా బీట్ అయిపోయాయి, షుగర్ ఎగ్స్ మంచిగా కలిసిపోయాయి. కలర్ కూడా మనకు కొద్దిగా క్రీమ్ లాగా కలర్ వస్తుంది, మరి ప్యూర్ వైట్ లాగా అయితే రాదు, జస్ట్ కొంచెం క్రీమ్ కలర్ లాగా వస్తుంది. అలానే ఇప్పుడు ఇందులో మన డ్రై ఇంగ్రీడియంట్స్, వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకోవాలి. నేను ఇక్కడ 3 బ్యాచెస్ లాగా కలుపుకుంటున్నాను. అంతా ఒకటేసారి వేయకుండా కొద్దిగా గోధుమ పిండి, దాంతో పాటు కొద్దిగా పాలు, అలానే కొంచెం ఆయిల్, ఇలా 3 ఒక్కొక్కసారి వేసుకొని బీటర్తోనైతే బీట్ చేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా బీటర్తో కాకుండా జస్ట్ స్పాచులాతో కూడా బీట్ చేసుకోవచ్చు.
ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బ్యాచెస్ లాగా వేసుకోవాలి. ఇలా మనం గోధుమ పిండి, పాలు, ఆయిల్ ఒకటేసారి ఎందుకు వేసుకోవాలి అంటే మనం డైరెక్ట్గా గోధుమ పిండి వేసినప్పుడు మన బ్యాటర్ అనేది టైట్గా అయిపోతుంది. మళ్ళీ లూజ్ కావడానికి మనం ఇది వేసినా కానీ ఆ మనకు వచ్చిన ఎగ్ నుంచి వచ్చిన ఆ పఫీ టెక్స్చర్ ఉంది కదా, అది అనేది పోతుంది. కాబట్టి ఇలా బ్యాచెస్ లాగా వేసుకుంటే మనకు ఆ పిండి ఉన్న ప్లేస్లో ఈ ఆయిల్ ఉన్న పాలు అనేది మంచిగా మిక్స్ అయిపోతాయి. కాబట్టి ఇలానే పఫీ పఫీగా ఉంటుంది బ్యాటర్ అనేది. చూసారా, ఇలా మంచిగా బీటర్ చేసుకున్నాక స్పాచ్లాతోని ఒక్కసారి కార్నర్స్ అయితే స్క్రాప్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 రకాల ఎసెన్స్లు యాడ్ చేసుకోవాలి. పైనాపిల్ ఎసెన్స్ 1 టేబుల్ స్పూన్, అలానే వెనీలా ఎసెన్స్ కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అయితే బయట కొనే కేక్స్లలో ఇంకొకటి మెయిన్ ఏంటంటే స్వీట్ ఆరెంజ్ ఎసెన్స్, దానివల్లనే మనకు స్మెల్ అనేది బాగా వస్తుంది కేక్స్లో. ప్లెయిన్ కేక్స్లో మెయిన్ ఇంపార్టెంట్ ఇదే టీ టైమ్ కేక్స్లో. ఇది కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. అయితే నార్మల్గా మీరు మైదా పిండితో చేసే కేక్స్లలో మనకు ఎసెన్స్ స్మెల్ ఎక్కువ వస్తుంది. కానీ గోధుమ పిండితో చేసే కేక్స్లలో కొద్దిగా ఎసెన్స్ అనేది ఎక్కువగా వేస్తే చేదవుతుంది. అలాంటి తక్కువగా వేస్తే కొద్దిగా మనకు గోధుమ పిండి స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చూసి 1 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మీరు అలానే కొంచెం స్మెల్ రావట్లేదు అనేసి ఎక్కువ ఎసెన్స్ వేస్తే మనకు కేక్ అనేది చేదుగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక్కసారి మళ్ళీ ఎసెన్స్ అన్నీ వేసేసుకున్నాక మంచిగా బీట్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఇలా రౌండ్ టిన్ తీసుకున్నాను, స్క్వేర్ టిన్ తీసుకోలేదు. అయితే బటర్ షీట్ ఎలా కట్ చేసుకోవాలో ఇక్కడైతే చూపిస్తున్నాను. రౌండ్ దానికి బటర్ షీట్ ఇలా నార్మల్గా కట్ చేసుకొని స్క్వేర్ లాగా దాన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని, ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. జస్ట్ కొంచెం ఫోల్డ్ చేసేసుకొని ఇలా మధ్యలో నుంచి సెంటర్ పాయింట్ నుంచి కార్నర్కి ఇలా పెట్టేసుకొని ఇలా సీజర్తోనైతే కట్ చేసేసుకోవాలి. దీనివల్ల మంచిగా కరెక్ట్గా సర్కిల్ లాగా వస్తుంది మనకు. చూసారా, ఈ టిన్కి నేను కొద్దిగా ఆయిల్ కూడా గ్రీస్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా బటర్ పేపర్ వేసినాక అవసరం లేదు, మనం వాడే బటర్ పేపర్ మంచి క్వాలిటీ బ్రాండెడ్ అయితే మనకు అతుక్కోకుండా వస్తుంది. కానీ కొద్దిగా ఆయిల్ అయితే నేను కొంచెం గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ అయితే ఈ టిన్లో అయితే వేసేసుకుంటున్నాను. మనకు ఈ కేక్ అనేది కొద్దిగా క్రీమ్ కలర్లోనే ఉంటుంది, ఎందుకంటే మనం గోధుమ పిండి వాడాం కదా. మైదా పిండి వాడినప్పుడు కొద్దిగా మనకు వైట్ కలర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలానే దాంతో పాటు కేక్ జెల్ వేసినప్పుడు ఇంకా వైట్ కలర్లో వస్తుంది. మనకు బేకరీస్లలో ఖచ్చితంగా కేక్ జెల్ వేయకుండా చేయరు. సో అది అంత మంచిది కాదు హెల్త్కి. కాబట్టి అది ఇంకా ఎక్కువ వైట్ కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు నేను చేసే ఈ కేక్ మాత్రం కొద్దిగా గోధుమ కలర్లోనే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం ఏమాత్రం తీసిపోదు, అంత బాగుంటుంది.
ఇప్పుడు దీన్ని అయితే మనం ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకున్న బౌల్లో అయితే ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసి దీనిపై నుంచి మూత పెట్టేసుకొని దీనిపైన ఏదన్నా వెయిట్ పెట్టేసుకోవాలి. ఇక్కడ 45 నుంచి 50 మినిట్స్ వరకు బేక్ చేసుకున్నాక చూపిస్తున్నాను. చూసారా, ఇలా ఏదన్నా స్టిక్ పెడితే మనకు క్లియర్గా రావాలి. అయితే ఇలా కొంచెం ప్రెస్ చేసినప్పుడు నాకు అతుక్కున్నట్టు అనిపించింది. ఇలా అతుక్కున్నట్టు అయితే మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ బేక్ చేసుకోవాలి. లేకపోతే మనకు కేక్ అనేది తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేను 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. తర్వాత చూసారా, మంచిగా బేక్ అయిపోయింది. దీన్ని అయితే తీసేసుకొని ఇప్పుడైతే చల్లారనివ్వాలి. ఇలా టచ్ చేస్తే మనకు అతుక్కోకుండా ఉండాలి. ఏదైనా ఫోక్ పెడితే క్లియర్గా ఉండాలి. అంతే, సింపుల్గా రెడీ అయిపోయింది. అయితే దీన్ని వెంటనే కట్ చేయొద్దు. ఎప్పుడైనా టీ టైం కేక్ని వెంటనే కట్ చేయొద్దు, కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారినాకనే కట్ చేయాలి. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎగ్స్ రూమ్ టెంపరేచర్లో ఉండాలి, మంచిగా బీట్ అవ్వాలి, అలానే ఎగ్స్ ఫ్రెష్గా ఉండాలి. మనం తీసుకునే మెజర్మెంట్స్ అనేటివి కరెక్ట్గా ఉండాలి. అప్పుడే కేక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు అలా చేయకపోయినా కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే కొద్దిగా ఎసెన్స్ అనేది ఎక్కువగా అయిపోతే మనకు చేదెక్కుతుంది. అలానే తక్కువగా అయితే కొంచెం గోధుమ పిండి స్మెల్ అయితే వస్తుంది. నార్మల్గా మనము మైదా పిండితో చేస్తే ఏ ప్రాబ్లం అయితే ఉండదు, కానీ గోధుమ పిండితో చేసినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడైతే నేను డీమోల్డ్ చేసి చూపిస్తున్నాను. చూసారా, మంచిగా ఈజీగా డీమోల్డ్ అయిపోయింది మనకు కేక్ అయితే. ఇక్కడ బటర్ పేపర్ అయితే తీసి చూపిస్తున్నాను. అండ్ కేక్ చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నార్మల్ కేక్ మన మైదా పిండితో కేక్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. కొద్దిగా కలర్ అనేది డిఫరెన్స్ ఉంటుంది అంతే. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. దీన్ని ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసి మీకు చూపిస్తాను. అయితే నేను దీన్ని స్క్వేర్ పీసెస్ లాగా కట్ చేద్దాం అనుకుంటున్నాను. సైడ్స్ అన్ని జస్ట్ సర్కిల్లో తీసేసి జస్ట్ స్క్వేర్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనము డైరెక్ట్గా స్క్వేర్ టిన్లో కూడా చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ప్రజెంట్ బయట ఉన్నది ఇది ఒకటే టిన్, సో అందుకే దీంట్లో అయితే చేసేసాను. మనము బేకరీస్లలో ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెడతారు కదా, సో అలానే ఇలా పీసెస్ లాగా అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ప్రాసెస్ అనేది చాలా ఈజీ. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి రెసిపీస్ కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ నచ్చితేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలానే కేక్ చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా సాఫ్ట్గా వచ్చింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.